Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ వచ్చి 10 నిమిషాల్లో రెడీ అయ్యే కమ్మనైన డ్రై ఫ్రూట్ సేమియా పాయసం.
దానికి కావాల్సినవి ఒక కప్పు సేమియా, ఒక కప్పు పంచదార, ఒక కప్పుకి ఒక కప్పు కొంచెం తగ్గించినా పర్లేదు పంచదార, డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బాదం పప్పు, పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఇట్లా మీకు నట్స్ ఏది ఇష్టం అయితే అవి వేసుకోవచ్చు. ఇప్పుడు పాలు మరగబెట్టుకొని పక్కన పెట్టుకోండి. పాలు ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి పోసుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం వేగినాయి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యిలో సేమియాలు కూడా వేసి వేగనివ్వాలి. ఇప్పుడు సేమియాలు ఇట్లా కొంచెం బాగా ఎర్రగా వేగాలి. సేమియాలు వేగిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ పోసేసేసుకోండి. తర్వాత పాలు కూడా పోసుకొని మరగబెట్టిన కాబట్టి ఒక కప్పు సరిపోతుంది. ఇప్పుడు ఇట్లా సేమియా దగ్గర పడిన తర్వాత కొంచెం ఉడికిందో లేదో చూడండి. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు సేమియా ఉడికినాయి. ఇప్పుడు పంచదార కూడా వేసేసుకోండి. మొత్తం పంచదార అంతా వేసేసుకొని కప్పుకి కప్పు కానీ అరకప్పు కానీ ఎవరు ఎంత స్వీట్ తింటారో అంత పంచదార వేసుకోండి. ఇప్పుడు పంచదార అంతా కరిగింది. పంచదార అంతా కరిగింది కాబట్టి ఇప్పుడు పాలు పోసేసుకోండి. ఇప్పుడు కాగబెట్టిన పాలు పోసేసేసుకోండి. ఇప్పుడు పాలన్నీ పోసుకొని కలదిప్పుకోండి. ఇంకొంచెం పోసేసుకోండి. ఇంకొంచెం ఈ చిక్కటి పాలు పోసుకోండి. ఇప్పుడు యాలకులు కూడా దంచి ఆ పౌడర్ కూడా వేసేసేసుకొని కలదిప్పుకోండి. ఇప్పుడు ఇంకొంచెం పాలు కూడా పోసేసుకోండి. పాలు పోసేసుకొని బాగా కలదిప్పుకోండి. ఇంకొక పొంగు రాగానే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని తీసేయడమే. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోండి. కొంచెం ఉంచుకోండి, లాస్ట్లో పైన వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేసి కలిపిన తర్వాత ఆపేసేసేయండి. ఎంతో తీయనైన సేమియా పాయసం రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.